ఈనాటి జాయింట్ ఇన్స్పెక్షన్ కార్యక్రమంలో భాగంగా బైరెడ్డిపల్లి నాలుగు రోడ్ల కూడలి నందు మన ఫారెస్ట్ ఠాణా అనే నిర్ణయించడం అయినది. అందులో పూర్వీకుల నుంచి మాకు 10 సెంట్లు ఠాణాలో ఉన్నది. అది సర్వే నెంబరు 86/2A ప్రకారము 10 సెంట్లు ఉన్నది. అందులో తూర్పు పడమర 120 లింకులు, ఉత్తర దక్షిణం 80 లింకులు, ఆ విస్తీర్ణంలో 10 సెంట్లు వీటిలో ఫారెస్ట్కి సంబంధించింది ఉంది. ఈరోజు రెవెన్యూ తహసీల్దార్ గారు, పీటీ గారు, range officer and DRO and staff అందరూ జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి హద్దులు నిర్ణయించి ఇక మీదట దీంట్లో ఎలాంటి అక్రమ కట్టడాలు కూడా జరగకూడదని ఈరోజు మేము బ్యారికేడ్స్ కూడా కట్టడం జరుగుతుంది. అది కూడా చేసి ఇక మీదట ఎవరైనా ఇంటర్ఫేర్ అయితే కూడా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని పై అధికారులకు రిపోర్టు చేయబడును. ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ కాబట్టి సంరక్షించే బాధ్యత అట్లా ప్రభుత్వ అధికారులు అంటే రెవెన్యూ వాళ్ళకు ఉంది, మాకు ఉంది. మాకు రెవెన్యూ వాళ్ళు ఒకసారి మాకు కేటాయించేసినారు కాబట్టి అది మేము మా ప్రొటెక్షన్లోనే పెట్టుకోవాలా. కాబట్టి మేము ఇక మీద ఎలాంటి ఇది లేకుండా చూసుకుంటామని ఈ సందర్భంగా మీడియా వాళ్ళకు తెలియజేస్తాం.